కృష్ణా పుష్కరాలు సమీపిస్తున్నందున జాతీయ విపత్తు నిర్వహణ దళం ఎన్డీఆర్ఎఫ్ ముందస్తు కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. ఈ మేరకు ప్రకాశం బ్యారేజీ దిగువన ఏపీఎస్పీఎఫ్తో కలిసి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు నమూనా ప్రదర్శన ఏర్పాటు చేశాయి. పుష్కరాలకు వచ్చే భక్తులు ప్రమాదంలో పడితే సురక్షితంగా రక్షించడం ఎలా, ఏ సమయంలో ఎలాంటి ఉపకరణాలను వినియోగించాలన్న విషయాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ సాగిన ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది.
భారీ జనసందోహం వచ్చే అవకాశమున్న కృష్ణా పుష్కరాలకు జాతీయ విపత్తు నిర్వహణా దళము సన్నద్ధమవుతోంది. ఈ క్రమంలో కృష్ణానది తీరంలోని ప్రకాశం బ్యారేజీ దిగువన సీతానగరం వద్ద ఎన్డీఆర్ఎఫ్ సాహస ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఏపీఎస్పీఎఫ్, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఈ ప్రదర్శన నిర్వహణలో భాగస్వాములయ్యాయి. కృష్ణా పుష్కరాలకు వచ్చిన భక్తులకు ఏదైనా ఆపద సంభవిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశాలను ఎన్డీఆర్ఎఫ్ ప్రదర్శించింది. మంగళగిరిలోని ఎన్డీఆర్ఎఫ్ 10వ బెటాలియన్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి విజయవాడ పోలీస్ కమిషనర్ గౌతమ్ సవాంగ్తో పాటు ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. నదిలో మునిగిపోతున్న వ్యక్తులను చాకచక్యంగా రక్షించడం, బోట్లతో ప్రదర్శన ఆహుతుల్ని అలరించాయి. ఏపీఎస్పీఎఫ్కు చెందిన కానిస్టేబుల్ చేతులు కాళ్లు కట్టేసుకుని 8 మంది కూర్చున్న బోటును ఈదుతూ లాక్కుంటూ వచ్చిన సాహస ప్రదర్శన అమితంగా ఆకట్టుకుంది. ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్లు ప్రత్యేక శిక్షణ పొందిన రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం సిబ్బంది ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. విపత్తు సమయాల్లో ఎన్డీఆర్ఎఫ్ వినియోగించే ఉపకరణాలను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు.
కార్యక్రమంలో ఏ విధంగా విక్టిమ్స్ని ఎలా సేవ్ చేస్తాము అనే టెక్నిక్స్ మొత్తం చూపించడం జరిగింది. It is a demo on rescue techniques, water rescue techniques. It's very beneficial to the people those who are in trouble. అదేవిధంగా దీంట్లో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయబడింది. ఈ ప్రోగ్రాంలో ఏ రకమైన ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయో మేము డిస్ప్లే చేయడం జరిగింది.
ఎన్డీఆర్ఎఫ్ జవాన్ల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను మైమరిపించాయి.